సాధారణంగా చెత్త ఎక్కడ వేసుకుంటాము? మనం చెత్త బుట్టలో వేసుకుని చెత్త వచ్చిన వాళ్ళకి ఇస్తాం. అలాగే మన నంద్యాలలో కూడా ఫెసిలిటీ ఇచ్చారు. కానీ ఆ చెత్తను ఎక్కడ వేస్తారు? డంపింగ్ యార్డ్లో వేస్తారు. తీసుకెళ్ళి వాళ్ళందరూ డంపింగ్ యార్డ్లో వేస్తారు. డంపింగ్ యార్డ్ అంటే చెత్త అంతా తీసి వాళ్ళు ఫైర్ చేసేయటం, డిస్పోజ్ ఆఫ్ చేయటం అన్నది చేస్తారు. అలాంటి డంపింగ్ యార్డ్స్ కంటిన్యూగా జరగాలి, లేదంటే పర్యావరణానికి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కానీ అసలు డంపింగ్ యార్డ్స్ ఎక్కడ ఉన్నాయి మనకి నంద్యాలలో? మనకేమో నంద్యాల బస్ స్టాండ్కి అటువైపు ఒక ముస్లిమ్స్ వాళ్ళ బరియల్ గ్రౌండ్ దగ్గరలో ఒకటి ఉండేది. అక్కడ బరీ చేసేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు ఆ బరీ చేయటము లేదు, అది చేయటం లేదు, ఎక్కడుందో మరి తెలియదు. కానీ డిస్పోజ్ ఆఫ్ చేయడం మాత్రం జరగట్లేదు చాలా చోట్ల. దానివల్ల డంపింగ్ యార్డ్స్ పెరిగిపోతున్నాయి. ఆ డంపింగ్ యార్డ్స్ పెరుగుతున్నాయి కానీ దానిని మొత్తం ఇది చేయడానికి కుదరట్లా, ఏమంటే డిస్పోజ్ చేయడానికి కుదరట్లా. ఇప్పుడు అవి చాలా ఫేమస్ అయిపోయాయి ఆ డంపింగ్ యార్డ్స్. మనం ఎలాగో ఉంది బస్ స్టాండ్ దగ్గరలో ఒక డంపింగ్ యార్డ్. అంతేకాకుండా ఇక్కడ డంపింగ్ యార్డ్ ఒకటి క్రియేట్ అయింది. అది ఎక్కడో కాదు, మోస్ట్ ఫేమస్ SBI colony. ఇదిగోండి, ఇలా డంపింగ్ యార్డ్స్, ఇలా మినీ మినీ డంపింగ్ యార్డ్స్ దాదాపు ప్రతి 2 సందులకి మీకు దొరుకుతుంది. SBI colony కావాలంటే ఇక్కడ వేసేసుకోవచ్చు. ఏంటి ఇట్లా చెప్తున్నా అనుకున్నారా? మరి అట్లాగే తయారవుతుందండి. పాపం వాళ్ళు పని వాళ్ళు వచ్చి ఎన్ని అర్జీలు పెట్టుకున్న పై వాళ్ళకి పనులు మాత్రం జరగట్లేదు. నేను అంతకుముందు వీడియో పెట్టా, ఇంప్రెషన్ కోసమే పనులని, నా ఛానల్లో ఉత్తమ్ NNVS. అప్పుడు వస్తున్నానని తెలియంగానే మొత్తం అన్ని చుట్టుపక్కల ఏంటి చెత్త బండిలు తీసుకొచ్చి చెత్తలు తీయించేసేసి, పౌడర్లు వేయించేసి, లైన్లు వేయించేసి మొత్తం రెడీ చేసేసారు. ఆయన వెళ్ళిపోయారు. ఇది కొత్త ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవుతున్నా కూడా ఈ ప్రాబ్లం ఎప్పుడు ఇట్టాగే ఉంది. పాపం వాళ్ళు వచ్చి సేవ చేస్తున్నారు. ఎవరు మా స్వీపర్స్, మున్సిపల్ వచ్చే ఉద్యోగులు వచ్చారు, తీసుకెళ్తున్నాయి. అయినా వాళ్ళకి తగ్గ సాయం కరెక్ట్గా దొరకట్లా. ఇది క్లీన్ చేయడానికి అవకాశం లేదు. ఇలా చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మా ఒక్కరికే కాదు. కొందరు ఉన్నారు మూర్ఖులు, వాళ్ళు చెత్త చేయొద్దు మురికాల్లో వేయద్దంటే చూడండి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ములుక్కాలు బ్లాక్ అయిపోయింది చూస్తున్నారా? అంత చెత్త పెరిగిపోయింది, మురుక్కాలు బ్లాక్. అక్కడి నుంచి అక్కడికి ఒకటి ఉంది ఇంకో మురుక్కాలు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? బ్లాకేజ్ అయిపోయి ఓవర్ఫ్లో అయిపోయి ఏమైనా వర్షం వస్తే పైకి రావటం, మనకి డిసీజులు రావటం.
ఇక్కడ ఈ ఎస్బీఐ కాలనీలో ఒక చోటే కాదు, అన్ని చోట్ల అదే పరిస్థితి. మీకు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మోస్ట్ ఇంకా మీకు ఎక్కడ బాగా కనబడుతుంది, శ్రీనివాస్, ఇది మన శ్రీనివాస్ నగర్ సెంటర్ ఉంది కదా, అక్కడ మన ఇది వెళ్ళే రోడ్డు, ఏది మార్కెట్కి వెళ్ళే రోడ్డు దగ్గర మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం, అక్కడ డంప్ తీస్తారు. ఇది డ్రైనేజ్ నుంచి క్లీన్ చేసినప్పుడు తీయండి, మొత్తం ఇలాగే కవర్లతో బయటపడుతుంది. వాళ్ళు ఎప్పుడు తీసినా ప్రతిసారి ఇలా కవర్లతో చెత్తలోనే బయటపడుతుంది మొత్తం ఆ డ్రైన్ అంతా. అక్కడ ఒక చోటే కాకుండా మార్కెట్ తూములు, లాస్ట్ టైం జరిగింది, తూములు పాడైపోయాయి, ఇది అవుతున్నాయి. అక్కడ కూడా అంతే, ఇలాగే కవర్లు బయటపడతాయి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు వెయ్యొద్దన్నా వాళ్ళు అలాగే వేస్తున్నారు కవర్లు. పోనీ ఇచ్చింది వాళ్ళకి ఇస్తే చేతికో వ్యాన్లో పడేస్తే వాళ్ళు డైరెక్ట్గా డిస్పోజ్ చేద్దామంటే అది చేయనీయట్లే, అది కుదరట్లే. కానీ అక్కడ ఉన్న మనుషులు కొంతమంది లిటరల్గా నెగ్లిజెన్స్గా వాళ్ళు అలా పడేస్తున్నారు. ఇంతకింతకి పర్యావరణం రక్షించండి రక్షించండి అంటున్నాను, కానీ ఏం రక్షణ జరగట్లేదు. పాపం గవర్నమెంట్ చేయాల్సిన ప్రయత్నాలు చేస్తున్నారు, చెత్త బుట్టలు ఇచ్చి ఇది చేసి చేస్తుంది, కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్లే ప్రసక్తి లేదు. అలా ఇబ్బంది అవుతుంది. తీసుకెళ్ళలేకపోవడం వల్ల అందరికీ డిసీజెస్ వస్తున్నాయి. ఇదొక్క ఈ ఎస్బీఐ కాలనీలో ఒకటే కాదు, అక్కడ మార్కెట్ చోట ఒకటే, చాలా చోట్ల ఇట్లాగే జరుగుతుంది. ప్రజెంట్ గవర్నమెంట్ కొంచెం దీని మీద కొంచెం దృష్టి పెడితే అందరికీ మంచిది.